Hi guys, welcome back to my channel. నేను మీ రేణు. మాఘమాసంలో ఐదవ గురువారం రామదేవుని పూజ చాలా చాలా బాగా చేసుకున్నాను. నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఎలా చేస్తామో అంతే అలాగే మనం మాఘమాసంలో నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను కదండి. స్టార్టింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు చక్కగా ఎక్కడ కూడా నాకు అడ్డు లేకుండా పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. స్వామివారిని నేను అది ఒక్కటే వేడుకున్నాను. నేను ఏదైతే కోరిక అనుకున్నానో అది నెక్స్ట్ నాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ కంప్లీట్ చేసేసుకోవాలి. నాకు ఏదైనా చిన్న బ్రేక్ వచ్చినా కూడా పూజకి అడ్డు లేకుండా నాకు ఇది మాత్రం జరిగేట్టు చూడండి స్వామి అని దండం పెట్టుకొని నేను స్టార్ట్ చేశాను. నాకు యాజ్ it is అలాగే జరిగింది. నాకు అప్పుడే అర్థమైంది స్వామివారి ఆశీర్వాదం నాకు ఉందని చెప్పేసి. అట్లాగా పూజ అయితే ఈ మాఘమాసంలో ఐదు ఆదివారాలు ఐదు గురువారాలు పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇది లాస్ట్ వారం కాబట్టి కొంచెం ప్రసాదం చేసి ఆ ముత్తైదువులందరికీ పంచి పెడదాం ఇరుగు పొరుగు వాళ్ళకి అన్నట్టు కొన్ని తెప్పించుకుని కొన్ని సామాన్లు ప్రసాదాలు అవి కూడా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు లేచినట్టే లేచి లేచి చక్కగా తలస్నానం చేసేసి ఇల్లంతా మీకు తెలుసు కదా, ముందు రోజే మనం అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. దేవుడి సామాగ్రి అంతా కూడా మనం క్లీన్ చేసుకుని పసుపు బొట్లు అవి పెట్టేసుకోవాలి. ఇక్కడ అష్టోత్తరానికైతే మా వారు చామంతి పూలు ఎప్పుడు తెచ్చినట్టే తెచ్చారు. కొన్ని పువ్వులైతే నేను మా ఇంట్లోవి, మా పక్కన మా పిన్ని గారు ఉంటారు వాళ్ళ ఇంట్లోవి కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ రోజు అయితే ఎక్స్ట్రాగా జిల్లేడు మాల, మా పొలంలో జిల్లేడు పూలు ఉన్నాయండి, తెల్ల జిల్లేడు. నేను అప్పుడప్పుడు శివాలయంకి తీసుకెళ్తూ ఉంటాను. ఇప్పుడు ఈరోజు తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. అది కూడా మాల కట్టి స్వామివారికి వేశాననమాట. కొన్ని విడి పూలు అష్టోత్తరానికి ఉంచుకున్నాను. ఈసారి కూడా మామిడి కొమ్మలు మంచిగానే దొరికాయి. ఇలా స్వామివారిని ఉన్న వాటిల్లో ఇలా నిండుగా అలంకరించుకున్నాను. ఎప్పుడు లక్ష్మీ గణపతుల్ని పెడతాను కదా, ఇప్పుడు లక్ష్మీ గణపతులకి మధ్యలో నేను కామాక్షి దీపం పెట్టి లక్ష్మీ గణపతులకే అటు సైడు ఏనుగుల్ని పెట్టుకొని దీపాలు అవి ఇలా పెట్టాను. ఎందుకనంటే కొంచెం ఫ్లవర్స్ తోటి బాగా నిండుగా అలంకరించుకుందామని చెప్పి ఇలా తమలపాకులైతే ఇలాగా పెట్టుకుని జై శ్రీరామాని రాసుకుందాం. చుట్టూరు కూడా కొన్ని దీపాలు ఎక్స్ట్రాగా ప్రమిదలు వెలిగించుకోవచ్చు అన్నట్టు ఇలా ఇలా అలంకరించుకున్నానండి. ఏది ఏమైనప్పటికీ ఇలాగే చేసుకోవాలని ఏం కాదు. నేను మీరు ఫస్ట్ టైం చూస్తే నా నా ముందు వీడియోస్ చూడండి. ఇదేంటంటే బ్రాహ్మలకి మనం తాంబూలం ఇస్తాం కదా, సో వాళ్ళ కోసం తాంబూలం ఇలా రెడీ చేశాను చూడండి. పసుపు కుంకుమ అనమాట. నేను ఆర్డర్ పెట్టుకుంటే నా పేరు కస్టమైజ్ చేసి నాకు వాళ్ళు పంపించారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. నేను రెగ్యులర్గా నేను షాపింగ్ చేస్తాను కాబట్టి మరి నాకు ఇచ్చారో నాకు తెలియదు, కానీ నాకు ఇట్లా పంపిస్తే నాకు భలే హ్యాపీ అనిపించింది. చూడండి, ఇంకో నలుగురికి తాంబూలం ఇస్తాను కదా, వాళ్ళకి కూడా నేను ఇలా తాంబూలాలు రెడీ చేసి పెట్టేశాను. తాంబూలం అంటే మీ అందరికీ తెలుసు కదా, అరటిపళ్ళు, ఒక్క పసుపు కుంకుమ, ఒక పువ్వు, చిల్లర పైసా, తర్వాత జాకెట్ ముక్క. జాకెట్ ముక్క అయితే ఇప్పుడు నేను పెట్టాలనుకుని పెడుతున్నాను అంతే. లేదంటే ఇది ఆప్షనల్ అండి, మన ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఊరికే తాంబూలమైనా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇన్ని వారాలు నేను తాంబూలమే ఇచ్చాను, అరటిపళ్ళు అవిని. ఇప్పుడే లాస్ట్లో ఇలాగ బ్లౌజ్ పీసు అవి కూడా తీసుకుని అవి కూడా ఇచ్చాను. మన ఇంట్లో గులాబీలు పూసాయి, అది కూడా కట్ చేసుకున్నాను. ఈ వైట్ మందారాలు అయితే పొద్దునకే ఇడుస్తాయండి, నైట్ కోసేస్తే చాలా చిన్న చిన్న పూలు వస్తాయన్నమాట. అందుకని ఎప్పుడు పొద్దున్నే కోస్తాను. చూడండి, ప్రసాదాలు చేస్తానని చెప్పాను కదా. మన స్వామివారికి రవ్వ లడ్డూలు ఎట్లనే చేస్తాం కదా, ఇంకా ఎక్స్ట్రా అంటే పులిహోర చేశాను, తర్వాత వడపప్పు సలిమిడి పానకం చేశాను, నెక్స్ట్ పరమాన్నం చేశాను, దద్దోజనం ఇవన్నమాట. అసలు నేను ఒక్కదాన్నే కాదండి, పాప మా పాప చాలా హెల్ప్ చేస్తుంది. పరమాన్నం దద్దోజనం అయితే తనే చేసింది, నేను అసలు ఏమీ హెల్ప్ చేయలేదు. తన కొద్దిగా ఆ రెండు చేసుకొచ్చింది. కొన్ని కొన్ని విషయాల్లో నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. చూడండి, స్వామివారిని అయితే ఇలా అలంకరించుకున్నాను అనమాట. నాకు భలే హ్యాపీ అనిపించింది. మా వారు అష్టోత్తరం, మనకి ఏదైతే గణపతి అష్టోత్తరం చదువుకోవాలి, తర్వాత శ్రీరామచంద్రుడు వారికి అష్టోత్తరం చదువుకుంటాం కదా, ఆ రెండు ఆయన చదువుతుంటుండగా నేను రెగ్యులర్గా మనం ఎప్పుడైనా కూడా పూజ చేసేటప్పుడు పాదాలకి అలా పువ్వులు వేసేస్తూ ఉంటాం కదా, అలా వేసేయకుండా నేను, మా పాప, మధ్య మధ్యలో మా వారు ముగ్గురం కలిసి ఒక ఆర్డర్లో మనం ఇలాగ ఫ్లవర్స్ని ఆయనకి పూజ చేసుకుంటూ ఇలాగ ఒక ఆర్డర్లో పెట్టుకున్నాను అనమాట. ఒక యూ షేప్ వచ్చేలాగా. ఇదేమి ఇలాగే చేసుకోవాలి అట్లా కాదండి, నాకు నచ్చి నేను ఇట్లా అలంకరించుకోవాలనిపించి నేను ఇట్లా సర్దుకున్నాను అంతే. పువ్వులు నార్మల్గా మనం అలాగ స్వామివారి పాదాలకి చెంతకి అలా వేసేస్తూ ఉంటాం కదా, నేను అట్లా వేసేయకుండా ఇలాగ వన్ బై వన్ అన్నట్టు ఇలాగా ఆయన చదువుతున్నారు. నేను ఈ పక్క నుంచి చక్కగా ఇలాగ పువ్వులు కొన్ని అక్షింతలు అట్లా వేసుకుంటూ ఇలా సర్దుకుంటూ వచ్చానమాట. ఇది తప్పు ఒప్పో నాకు తెలీదు, నా మనసుకు అనిపించింది ఇలాగా చేశానంతే. చూడండి, నేను ఏదైతే ప్రసాదాలు అవి చేశానో అవన్నీ అక్కడ పెట్టుకుని ఇంకా ఎక్స్ట్రా కొన్ని ఫ్రూట్స్ ఏవో ఉంటే అవి కూడా పెట్టుకున్నాను. విఘ్నేశ్వరుడికి బెల్లం ముక్క కంపల్సరీ కదా, అది కూడా పెట్టుకున్నాను. మ్యాక్సీ గడు చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఇలాగనమాట. మీకు తెలుసు కదా ఆల్రెడీ నేను రామదేవుని పూజ ఎట్లా చేసుకుంటాను ఏంటనేసి. ఫస్ట్ టైం మీరు ఎవరైనా ఈ ఛా ఇదే కొత్తగా చూస్తుంటే ఈ వీడియో ముందు వీడియోస్ చూడండి, ఎలా చేశాను ఏంటనేది ఇంకా డీటెయిల్గా చెప్తాను. చూడండి, ఇలాగే నేను ఇంకొక నలుగురికి తాంబూలం ఇస్తున్నాను కదా, వాళ్ళని ఇంటికి పిలిచి ఇలాగ ఇచ్చానమాట. నేను చేసిన ప్రసాదం కూడా ఇలాగ ఇచ్చేసి చక్కగా వాళ్ళ ఆశీస్సులు అయితే తీసుకున్నాను. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఫస్ట్ నాకు ఈ పూజ చేసుకోవడం చాలా మనశ్శాంతి అనిపించిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. మా ఫ్యామిలీ ఏదైతే మా వారు, పాప, నేను, బాబు కూడా ఉంటే బాగుండేది, వాడు ఎక్కడో ఉంటున్నాడు కదా చెన్నైలో. మేము ముగ్గురం కలిసి కూర్చుని చేసుకోవడం అనేది మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. తర్వాత మనం మనసు పెట్టి ఏదైనా మంచిగా అనుకుని మనం ఏ పని చేసినా అందులో చాలా మంచి సక్సెస్ వస్తుందండి. రామదేవుని పూజ చేసుకుంటే కోరిన కోరిక తీరిపోతుంది అంటే ఓకే, నిజమే, నేను కూడా ఒప్పుకుంటున్నాను. కోరిన కోరికలు తీరుతాయి. అలా అని ఈ ఒక్కటే కాదు, ఏ పూజ చేసుకున్నా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఏ పూజ చేసుకున్నా ఆ స్వామివారి కృప మనకి ఖచ్చితంగా ఉంటుంది. ఏ ఏదేమైనా కూడా ఏ పూజ అయినా చేసుకోండి, రామదేవుని పూజే కాదు ఇంకా ఏ పూజలైనా చేయండి, మన హిందూ సంప్రదాయాన్ని నిలబెట్టండి. ఇది మాత్రం నేను పక్కా మిమ్మల్ని అందరినీ అడుగుతా అనమాట. ఎందుకనంటే రానున్న రోజులు ఎలా ఉంటాయి అనేది అనేది ఆలోచించుకున్నా కూడా భయం అవుతూ ఉంటుంది నాకు ఒక్కొక్కసారి. మనకి నిజంగా అండి, మన ఫ్యామిలీలో మనకి ఏదైనా చిన్న కష్టం అంటే మన పేరెంట్స్, మన ఫాదర్ కానీ మనల్ని తిట్టి తిడితే మనం మన అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాం. అమ్మ కూడా తిడితే అన్నదమ్ముల దగ్గరికి వెళ్తాం, వాళ్ళు కూడా తిడితే ఇంకా ఫ్రెండ్స్, అట్లా అనమాట. అలాగొక చైన్ లింక్ లాగా ఉంటుంది మన రిలేషన్ అనేది. అలాగే భగవంతుడి విషయంలో కూడా అంతే. మనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో తెలుసా? మన హిందూ సంప్రదాయాన్ని నిలబెట్టమని చేతులు జోడించి అడుగుతా నేనైతే. చక్కగా మీరు ఒక్కటి కాదు బోల్డ్ అండ్ ఆప్షన్స్ ఉన్నాయి. స్వామివార్లు ఎంతమందిని మీరు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మీరు కోరుకుంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. మీరు న్యాయపరమైన కోరికలు కోరుకోవాలి ఏదైనప్పటికీ. మన పిల్లలు, మన భర్త, మన సంసారం, మన కుటుంబం, మనతో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి. తిండికి బట్టకి ఎప్పుడు లోటు లేకుండా మన జీవితం ఇలా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా మీరు ఏ దేవుణ్ణి ప్రార్థించినా కూడా మనకి ఆ స్వామివారి కృప అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నేను ఇది ఇది మాత్రం ఖచ్చితంగా నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఓపెన్గానే. ఎందుకంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తాము, అవి బయటికి ఇట్లా ఈ మీడియాలో నేను చెప్పలేను, కానీ బాధ అవుతూ ఉంటుంది. బట్ అలాంటి వాటిని బ్రేక్ చేయడానికి ఇలాగ మనం రకరకాలుగా మనం స్వామివార్లు మనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం చక్కగా ఇలాగ మనకి, మన పిల్లలకి, మన పక్కన వాళ్ళకి అందరికీ షేర్ చేస్తూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ముఖ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి రామదేవుని పూజ ఈ మాఘమాసంలో ఇలా చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీ ఉంది నాకైతే. నెక్స్ట్ మాఘమాసంలో మళ్ళీ రామదేవుని పూజ చేసుకుంటాను. ఈలోపు కూడా నేను ఇంకేమి పూజలు చేసుకున్నా కూడా మీకు షేర్ చేస్తా తప్పకుండా. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఇలా చూసి వదిలేయకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుని వీడియో నచ్చితే లైక్ చేయడం వల్ల, ఇంకా బాగా నచ్చింది ఏదన్నా నాకు చెప్పాలనుకున్నప్పుడు మీరు కామెంట్ చేయడం వల్ల ఇది నాకు కొంచెం ప పర్లేదు ఉపయోగపడేలాగా ఉంది, లేదంటే నా ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అనుకున్నప్పుడు ఇంకెవరికైనా షేర్ చేయడం వల్ల కానీ నాకు చాలా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి.
దానివల్ల ఇంకొంతమందికి ఆహ్, కొన్ ఇంకా కొంత తెలియని వాళ్ళకి కూడా నాకొక ఛానల్ ఉంది. ఇదొక ఛానల్ కొంతమందికి తెలుస్తుందనమాట. దానివల్ల కూడా నాకు ఉపయోగం ఉంది కాబట్టి చూసి ప్లీజ్ దయచేసి వదిలేయొద్దు. ఆహ్, చాలామంది చూసి వదిలేస్తున్నారండి. ప్లీజ్ దయచేసి అలా వదిలేయకండి. ఇప్పుడిప్పుడే కొంచెం ఆహ్, ఆహ్, వ్యూస్ అనేది కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి కాబట్టి ఇంకొంచెం అర్థం చేసుకొని నా ఛానల్‌ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. Thank you so much for watching. ఆ శ్రీరామ చంద్రుడి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.